నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ సుచరిత.
మే ఒకటో తారీఖున గురుగ్రహ మార్పులు జరగబోతున్నాయి కదా, మరి గురుగ్రహ మార్పుల మూలంగా మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేస్తారా?
మనకి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ గురుగ్రహం మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కాబట్టి దీనికి ఈ మిథున రాశి పైన ప్రభావం విపరీతంగా చూపిస్తాడనమాట. ఈ ఇంతవరకు ఈ గురుగ్రహం మంచిగా మేషరాశిలో ఉన్నప్పుడు మంచి సంపదని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఈ గురుడు ఎప్పుడైతే వ్యయ స్థితిగతిలోకి వచ్చాడో గురువుల మాట ఈ మిథున రాశి వాళ్ళు వినరు, పెద్దవాళ్ళ మాట వినరు. కాబట్టి గురువుల చేత లాభాలు పొందినటువంటి వాళ్ళు, అంటే గురువులు అంటే ఎవరు? స్కూల్ టీచర్సు, కాలేజ్ టీచర్సు, వీళ్ళు వాళ్ళ టీచర్స్ వాళ్ళు అంతా కూడా ఎవరైతే మంచి చెప్తారో వాళ్ళు, వాళ్ళ వల్ల లబ్ధి పొంది వాళ్ళకి విశ్వాసఘాతకంగా వీళ్ళు తయారవుతారు. గురుద్రోహం గురుద్రోహులు అవుతారు అని శాస్త్రం క్లియర్గా చెప్తుందన్నమాట మిథున రాశి వారికి ఈ యొక్క గురుడు వ్యయంలో ఉన్నప్పుడు. కాబట్టి ఈ ఒక్కటే పాయింట్ తప్ప మిగతా విషయాలన్నింటిలో కూడా ఈ మిథున రాశి వారికి బాగుంటుంది. అంటే గురుగ్రహం అనుగ్రహం ఉండదు వీళ్ళకి ఈ ఈ సంవత్సరం.
రాజకీయ నాయకులకి, సినిమా రంగాల వారికి ఎలా ఉండబోతుంది?
మిథున రాశి వాళ్ళల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉంటారు కదా, వీళ్ళకి రా రాజకీయ నాయకులు కూడా గెలవడానికి అవకాశాలు ఉంటాయి. రాజకీయానికి కావాల్సిందంటే వెన్నుపోట్లు పొడాలి, గురుద్రోహాలు చేయాలి, చేస్తే వాళ్ళు గెలుస్తారు. కాబట్టి ఈ యొక్క రాజకీయ నాయకులు ఖచ్చితంగా గెలుస్తారు. ఇకపోతే ఎకనామిక్ ఫ్రంట్లో మనకి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళ పరిస్థితులు మనం చూసుకోవాలి. ఉద్యోగాలు వీళ్ళకి ఏమైనా బకాయిలు ఏమైనా మిగిలిపోయినాయా ప్రభుత్వంలో, మాకేమైనా శాలరీస్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, అన్ని ఫ్రీ స్కీమ్స్ బిజ గవర్నమెంట్స్ వచ్చేసినాయి కదా ఇతర రెండు రాష్ట్రాల్లో కూడా, కాబట్టి మా జీతాలు ఏమైనా ఆపేస్తారా, కొంచెం లేట్ చేస్తారా అనేటటువంటి టెన్షన్తో వీళ్ళంతా కూడా ఉంటారు. ఇటువంటి వీళ్ళందరికీ కూడా ఏ ప్రభుత్వము కూడా ఆపకుండా టీఏలు, డిఏలు, అరియర్స్లు, ఇన్సెంటివ్స్లు, బోనస్లు ఇలాంటివన్నీ, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. కొంచెం లేట్ అయితే అవ్వచ్చు కానీ. అలాగే ఓల్డ్ పెన్షనర్స్కి వీళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళకి పెన్షన్ బెనిఫిట్స్ ఉంటాయి. బెనిఫిట్ బెనిఫిట్స్ అనేవి కూడా వీళ్ళు పెన్షన్లు కూడా టైంకి రావడం జరుగుతుంది. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళు ఎప్పుడు కూడా పాపం కష్టపడతారు కాబట్టి, కష్టజీవులు కాబట్టి వీళ్ళ కష్టాన్ని యాజమాన్యాలు గుర్తిస్తాయి. గుర్తించి చక్కగా వీళ్ళకి కావలసినటువంటి వసతుల్ని కావాల్సినటువంటి ఆఫీస్ వాతావరణాన్ని ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. చక్కగా ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. అండ్ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆర్థికంగా ఏమి ఇబ్బందులు ఉండవు ఈ సంవత్సరం. వాళ్ళకి లాస్ట్ ఇయర్ లాగే ముందుకెళ్తారు. కాకపోతే ఖర్చు ఎక్కువ పెడతారు, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు పెట్టుకుంటారనమాట, వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం అన్నట్టుగా. అలా కాకుండా మొత్తం పేద ప్రజలందరికీ కూడా మనకు అందుబాటులో వాళ్ళకు దగ్గరలో ఉన్నటువంటి పేద స్టూడెంట్స్కి, పేద మనుషులకి వాళ్ళు కనుక సహాయం చేస్తే, పేదవారికి కనుక సహాయం చేస్తే ఇంకా వీళ్ళ జాతకం చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఈ సినీ సంగీత సాహిత్య రంగాలు అడిగాం. అటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళు తీసిన సినిమాలు హిట్టా ఫట్టా అనేటటువంటి టెన్షన్ ఉంటుంది. తీరా సినిమా తీసేసిన తర్వాత థియేటర్లో వస్తుందా రాదా, ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ మిథున రాశి వాళ్ళకి. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్న వాళ్ళకి గౌరవము ఉంటుంది, ఆనరోర్యము మంచిగా ఉంటుంది, వాళ్ళ పేమెంట్లు కూడా అంతా కూడా బాగానే ఉంటాయమ్మా.
వివాహ సంబంధం మరియు పిల్లలు లేని వారికి ఎలా ఉండబోతుంది?
వివాహాలు చాలామంది మిథున రాశి వాళ్ళు వీళ్ళకి వివాహాలు లేక చాలా బాధపడుతున్నారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా గురుడు ఎప్పుడైతే బలం తగ్గిపోయాడో ఆటోమేటిక్గా వివాహాలు అనేటటువంటివి కొంతకాలం కుదరవు అనమాట. వెంటనే అంటే దగ్గరకు వచ్చి ఆగిపోవడము, లేకపోతే మ్యాచ్లకు వెళ్ళడము, వాళ్ళు చెప్పేది వీళ్ళు వీళ్ళకి నచ్చకపోవడం, వీళ్ళు చెప్పేది వాళ్ళకి నచ్చకపోవడం, ఈ ఈ రకంగా ఏదో ఒక కారణంతో వివాహాలు అనేటటువంటివి జాప్యం, లేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఎన్నో సంవత్సరాలుగా మాకు మ్యారేజ్ అయిపోయి పదేళ్ళు అయిపోయిందండి, పదిహేను సంవత్సరాలు అయిపోయిందండి, మాకు సంతానం కలగట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే కొంచెం ఎక్కువ టైం తీసుకోవాలా. వీళ్ళు ఫెర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరగడము ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఆ వైద్యాలు, ఈ వైద్యాలు, ఆయుర్వేద వైద్యాలు ఇవన్నీ అని ఇవన్నీ కూడా ఏం అవసరం లేకుండా వాళ్ళకి న్యాచురల్గా కొంచెం లేట్ అయినా సరే సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
రైతులకి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎట్లా ఉండబోతోంది?
రైతులకు వచ్చేసరికి మనకి మిథున రాశి వారికి భాగ్యస్థితిలో చక్కగా ఈ యొక్క రాహు ఉన్నాడు కాబట్టి రాజ్యస్థితిలో ఉన్నాడు. భాగ్యస్థితిలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం, ఈ యొక్క రాజ్యస్థితి కారకుడు అయినటువంటి రాహు ఇతర గ్రహాలతో మనకి ఈ శుక్రుడు ముప్పై ఒకటి మార్చి నుంచి, రవి పద్నాలుగు మార్చి నుంచి ఇలాగా కొన్ని గ్రహాల మార్పులు ఉన్నాయి. అవి కంటిన్యూస్ చేసుకుంటూ నెల నెల ఇరవై ఒక్క రోజులకి అలా చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. ఆ వాటిలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనకి రైతులు మంచి పంటలు అనేటటువంటివి తీయడం జరుగుతుంది.
తర్వాత వాళ్ళ కమర్షియల్ క్రాప్స్ పెంచుతారు. వాళ్ళ ఇంతకుముందు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఖరీదైనటువంటి వస్తువులన్నీ కూడా కొంటారు. చక్కగా రైతుల యొక్క పిల్లల్ని మంచిగా ఇచ్చేస్తారు. అలాగే ఆర్మీ ఆఫీసర్స్ ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి వాళ్ళు, సెక్యూరిటీ, ఆర్మీ, ఈ మూడు ఒక వర్గం. ఫైర్ ఎక్స్టింగ్విషర్, ఫైర్ డిపార్ట్మెంట్లో వాళ్ళు, వీళ్ళందరూ లోకల్లో చేసినటువంటి వాళ్ళు, స్టేట్లలో చేస్తున్నటువంటి వాళ్ళు బాగానే ఉంటారు. పాపం ఆర్మీ ఆఫీసర్స్ దూర ప్రాంతాల్లో బార్డర్స్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ భార్య పిల్లల్ని సంవత్సరమైనా సరే చూసుకోనటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి లీవులు ఇమ్మంటే వాళ్ళ బ్రిగేడర్లు, వాళ్ళ కమాండర్లు ఎవరు, స్క్వాడ్రన్ లీడర్లు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి వాళ్ళకి లీవులు అనేటటువంటివి దొరుకుతాయి అన్నమాట చక్కగా. అందువలన వీళ్ళు వచ్చి కుటుంబం పరిస్థితుల్లో కుటుంబంతో వీళ్ళు కలవడము, స్పెండ్ చేయడము అలా బాగుంటుంది. ఇకపోతే ఫారిన్లో వెళ్ళాలి అనే సరదా ఈ మిథున రాశి వాళ్ళకి ఎంతసేపు సరదా లైఫ్ కోరుకుంటూ ఉంటారు వీళ్ళు. They are called as butterflies, అంటే ఈ సీతాకోక చిలకల్లాగా. వీళ్ళకి ఎంతసేపు ఫారిన్ తిరగాల, లైఫ్ని ఎంజాయ్ చేయాలా, ఇలా ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి ఫారిన్ వెళ్ళడానికి చక్కగా అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ కేతు ఉన్నాడు. ఈ అర్ధాష్టమ కేతు ఫారిన్ పంపించినప్పటికీ కూడా అనేకమైనటువంటి సమస్యలు మా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు కూడా ఈ బిజినెస్ల్లో ఇంకా రాణింపు అనేటటువంటిది రావాలి. కాస్త టీతింగ్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట ఎవరు ఈ వీళ్ళకి. ఆ విధంగా మనకి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత income tax department, revenue, municipal department, police department, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు వస్తాయి. ప్లస్ అదనపు ఆదాయ మార్గాలు కూడా కనబడుతున్నాయి. అదేవిధంగా ఈ మిథున రాశి వాళ్ళకి మరి మన శని భాగ్యస్థానంలో ఉన్నప్పటికీ కూడా అంతగా పెద్దగా బలం లేడనే మనం చెప్పుకోవాలి. కాబట్టి అందువల్లనే మిథున రాశి వాళ్ళు కొంతమంది ఈ సంవత్సరం మనకి జైలుకి వెళ్ళడానికి, శ్రీకృష్ణ జన్మస్థానాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు ఫ్రాడ్ చేసినప్పుడు. ఫ్రాడ్ చేయకుండా ఉన్నటువంటి వాడు భయపడాల్సినటువంటి అవసరం లేదు.
కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వాళ్ళు మరియు ఆటోమొబైల్ షాప్ వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు కొత్తగా బిజినెస్లు చేయాలనుకుంటారు స్టూడెంట్స్ అంతా కూడా ఏం చేస్తారంటే మనం బాగా చదవాలి అని అనుకుంటారు. ఈ మిథున రాశి వాళ్ళకి గురుడు ఏ స్థితిగతుడయ్యాడు కాబట్టి స్టూడెంట్స్కి పెద్ద మార్కులు రావు, హార్డ్ వర్క్ ఎక్కువ చేయాలి. ఎప్పుడైతే వీళ్ళకి అంతకుముందు బ్యాచ్లో వాళ్ళు పాస్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి జాబులు రావు. ఎప్పుడైతే చదువులు లేవో జాబులు ఆటోమేటిక్గా డౌన్ అవుతుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, ఇలాంటి ఐరన్ ఇండస్ట్రీస్ ఇలాంటివి స్టార్ట్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి బాగానే ఉంటుంది. ఇక ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ సంస్థలు పెట్టాలని అనుకుని చాలామంది అనుకుంటారు. అటువంటి వాళ్ళు కొంచెం ఎదురు చూడాల్సినటువంటి అవసరం, వేచి తూచి జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఫుడ్ బిజినెస్ అత్యద్భుతంగా ఉంటుంది.
చక్కగా మనకి కుమార్ అంటే తెలుసా నీకు, యూట్యూబ్లో ఫేమస్ అయిన అంత చక్కగా బిజినెస్ బాగుంటుందన్నమాట. కాబట్టి ఫుడ్ ఇండస్ట్రీస్, పబ్బులు, తర్వాత ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా మనకి బట్టల షాపులు కూడా వాటితో పాటు ఇవన్నీ కూడా ఒకటే ఆధిపత్యం ఉన్నటువంటి గ్రహం వల్ల కాబట్టి వజ్రాల వ్యాపారము, ఈ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మంచిగా వీళ్ళు చేసుకున్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు వీళ్ళు. అలాగే ఈ యొక్క వ్యాపారాలు బాగుంటాయి కాబట్టి ఎంత బాగుంటాయి అంటే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. వీళ్ళ పేరు మీద స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఆ స్థలాలు అమ్మాలని చూస్తారు కదా, దానికి మంచి రేట్ రావడం లేదండి అని ఇంతకాలం వెయిట్ చేసి ఆగినటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా మంచి రేట్ అనేటటువంటిది ఇప్పుడు రావడము, వీళ్ళు అమ్మాలనుకున్నటువంటిది తక్కువకి తక్కువ రేటుకి వెళ్లకుండా మంచి ఎక్కువ రేటు రావడము, ఈ విధంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఉంటుంది. అలాగే ఈ మిథున రాశి వాళ్ళ తల్లిదండ్రులని తరపు నుంచి వాళ్ళ పూర్వార్జిత ఆస్తి ఉంటుంది కదా, వాళ్ళ తాతల తండ్రుల దగ్గర నుంచి వచ్చినటువంటి ఆస్తి, అది రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయమ్మా.
మరిన్ని మంచి ఫలితాల కోసం ఏమన్నా రెమెడీస్ చెప్తారా?
రెమెడీస్ రెమెడీస్ ఏంటంటే మిథున రాశి వాళ్ళకి అర్ధాష్టమ కేతు జరుగుతున్నాడు కాబట్టి కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలో పావు ఉలవల్ని, తర్వాత చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాల్ని అవి తీసుకొని పేదవాళ్ళకి దానం చేయాలి. ఈ విధంగా ఎప్పుడు చేయాలండి ఇది? సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి చేయాలి. అలాగే ఉలవలు కనుక ఉన్నట్లయితే అది తీసుకెళ్ళి ఆవులకే పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఆ ఎద్దులు ఉంటాయి కదా, ఆ ఎద్దులకు కూడా పెట్టినా కూడా వీళ్ళకి మంచి ఫలితాలు అనేటటువంటివి దొరుకుతాయి. కాబట్టి వీళ్ళు సాధారణంగా ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా చెప్పేటటువంటి రెమెడీస్ కాబట్టి వీళ్ళని తోటకూర మనము ఇలాంటి ఆకుకూరలు మనం ఈ యొక్క దోసకాయలు ఇలాంటి వంకాయలు పెట్టమని చెప్పేసి మనం ఈ ఆవులకి చెప్తే ఒక్క తోటకూర మాత్రమే కాడ, ఒక్క దోసకాయ మాత్రమే, ఒక్క బెండకాయ మాత్రమే తీసుకెళ్ళి పెట్టేటటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. అలా చెప్పేటటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. అలా కాకుండా చక్కగా ఆవుకి ఎంత గ్రాసం కావాలా, ఎంత తోటకూర కావాలా, ఎంత గడ్డి కావాలా ఇలా తీసుకెళ్ళి ఈ ఆవుకు కూడా పెడితే చాలా మంచిది. అలాగే వినాయకుడికి చక్కగా లడ్డూల బూందీలు, తర్వాత ఈ లడ్డూలు కనుక నివేదన కనుక చేసి గరిక గడ్డితో కనుక ఓం గణేశాయ నమః అనే మంత్రంతో కనుక జపం చేసుకున్నట్లయితే మరిన్ని మెరుగైనటువంటి ఫలితాలతో ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఈ యొక్క గురు శాపం నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి.
ధన్యవాదాలు గురువు గారు.
ధన్యవాదాలమ్మా.